Hi friends, welcome back to our channel. Friends, మనలో చాలామంది వాట్సాప్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ వాట్సాప్లో ఫోటోలు, వీడియోలు పంపిస్తూ ఉంటారు. గ్రూప్స్లో మీరు జాయిన్ అవుతూ ఉంటారు. అందులో కూడా ఫోటోలు, వీడియోస్ వస్తూ వస్తూ ఉంటాయి. దీనివల్ల ఆటోమేటిక్గా ఫోటోలు అనేటివి డౌన్లోడ్ అవుతుంటాయి, ఫోటోలు, వీడియోస్. దానివల్ల మీకు ఫోన్ స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. మీరు వాట్సాప్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు మీ యొక్క ఐకాన్ కనిపిస్తుంది, అంటే మీ డీపీ ఐకాన్ కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, ఈ డీపీ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే చార్ట్స్ అని కనిపిస్తుంది. చార్ట్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, మీడియా విజిబిలిటీ అని కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే ఇది ఆన్ మాకు ఆటోమేటిక్గా ఇది ఎనేబుల్ అయి ఉంటుంది. Show newly downloaded media in your devices gallery. మీకు వాట్సాప్లో వచ్చినటువంటి ఆ ఫోటోలు వెంట వెంట మీ డౌన్లోడ్ అయ్యి మీ గ్యాలరీలో కనిపిస్తాయి అన్నమాట, ఇది ఆన్లో ఉంటే. ఓకే, దీన్ని కనుక ఆఫ్ చేశారనుకోండి, మీరు వాట్సాప్లో వచ్చిన ఫొటోసు, వీడియోస్ ఏవైతే ఉంటాయో వారి మీ ఇష్టం వచ్చినవి మాత్రమే సేవ్ చేసి పెట్టుకోవచ్చు అన్నమాట.